కుర్చీని మడతపెట్టి అది ఇది అనుకుంటా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అయింది. ఇప్పుడు మూవీలకు పోయిందంటే నెక్స్ట్ లెవెల్ మూవీ ఉంది అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలా శ్రీలీల ఉంది కాబట్టి ఆ డ్యాన్స్కి, ఆ కుర్చీకి, ఆ శ్రీలీలకి నెక్స్ట్ లెవెల్ అసలు.
అంటే ఈ డైలాగ్ అనేది ఒక కుర్చీ తాతది ఉంది కదా!
కుర్చీ తాతన అంటే ఇక ట్రెండింగ్ కదా అన్న.
ఆ!
ఇప్పుడు ఏది ట్రెండింగ్లో ఉంటే, ఇప్పుడు క్రాక్ సినిమాలో ఒకటి సీన్ ఉండే డ్యాన్స్ది, అది తీసుకుపోయి క్రాక్లో పెట్టిర్రు. ఇప్పుడు ఇది బి అంతే, ఏది ట్రెండింగ్లో ఉంటే అది.
ఎక్స్‌పెక్టేషన్స్ ఎలాగున్నాయి 'గుంటూరు కారం'?
ఎక్స్పెక్టేషన్ అంటే అందరూ వెయిటింగ్, ఎందుకంటే ఇద్దరు కాంబినేషన్లో ఫస్ట్ మూవీ.
హ్మ్.
సో ఆ డ్యాన్స్కి ఆ శ్రీలీలకు సెట్ అయిపోయింది.
అంటే ఇంతకుముందు 'త్రివిక్రమ్' గారి డైరెక్షన్‌లో 'అతడు' గాని, తర్వాత 'కలేజ్' గాని వచ్చి సినిమా ఇక్కడ అంటే టీవీలో ఆడింది గానీ, మెయిన్ స్క్రీన్ మీద డిసప్పాయింట్ చేసింది. దీని మీద ఎక్స్‌పెక్టేషన్స్ ఎలాగున్నాయి?
ఈసారి ఎక్స్పెక్టేషన్ అంటే గుంటూరు కారం అనే కాన్సెప్టే వేరుంది కదా అన్న.
హ్మ్.
శ్రీలీల ఉంది ఇంకొకటి. ఈసారి బ్లాక్ బస్టరే.
ఇంకా ఇప్పుడు 'సైంధవ్' వస్తుంది, 'హనుమాన్' వస్తుంది వెంకటేష్ గారిది,
వెంకటేష్. హ్మ్.
వెంకటేష్ది
'ఈగల్' వస్తుంది. సో, కాంపిటీషన్ ఎలాగుండిద్దంటారు ఈసారి?
ముగ్గురు అయితే కాంపిటీషన్ ఉంటారు అన్న. ఒకటి నాగార్జునది, ఇంకోటి సైంధవ్,
హ్మ్.
వెంకటేష్, రవితేజ, మహేష్ బాబు.
వెంకటేష్, రవితేజది, ఇంకోటి మహేష్ బాబు.
హ్మ్.
ఈ మూడైతే టాప్లు ఉంటాయి.
హ్మ్.
Venkatesh and Mahesh Babu first time combination కాబట్టి అది నెక్స్ట్ లెవెల్.
అంటే శ్రీలీల ఇప్పుడు కంటిన్యూయస్‌గా 3, 4 మూవీస్ చేస్తుంది కదా!
అవును,
దానిపైన మీ కామెంట్స్ ఏంటి?
ఏమో కొంచెం డౌన్ కావచ్చు అని అనుకుంటున్నా, ఎందుకంటే కంటిన్యూస్గా చేస్తుంది కాబట్టి కొంచెం డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే నెక్స్ట్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటావా?
నెక్స్ట్ పక్కా.
అంటే మహేష్ అనే సినిమాతోటి మరి పైకెళ్ళే ఛాన్స్ ఉందా?
అదే చెప్పలేం బ్రో, ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూస్గా ఆమెనే పట్టుకుంటారు కాబట్టి చెప్పలేం, డౌన్ అయితే డౌన్ అవ్వచ్చు.
హ్మ్.
Okay. Thank you.
Okay. Thank you.
Okay అన్న. Thank you అన్న.